క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవుడు తన శిష్యులకి ఒక ఉపమానం చెప్తున్నాడు అన్నమాట. అనేక పిచ్చుల కంటే పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు. ఇక్కడ చూసినట్లయితే పిచ్చుకలు చూసినట్లయితే అవి విత్తవు, అది కోయవు, అది యొక్క పని కూడా చేయదనమాట. దేవుడు వాటిని ఎలా పోషిస్తున్నాడో చూడండి. విత్తనం అడి అదేవిధంగా అట్టి వాటిని పక్షులను కూడా పోషిస్తున్నాడు అనమాట. అదేవిధంగా ఆయన మనము ఆయన పోలికగా మనల్ని చేసి దేవుడు మనల్ని ఆయన ఆయన వలె చూడాలని ఆశపడుతున్నాడు అనమాట. ఆయన వలె మనం నడుచుకోవాలని ఆశపడుతున్నాడు అనమాట. ఇక్కడ చూసినట్లయితే పువ్వును చూస్తే ఆ రోజున పూసి ఆ యొక్క సాయంత్రానికంతా వాడిపోతుంటున్నది అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఎన్నో రకాల పువ్వులు, ఎన్నో రకాల పండ్లు, ఎన్నో రకాల పక్షులు, చిక్కలు ఉంటున్నదనమాట. వాటికన్నిటికంటే కూడా మనం ఎంతో శ్రేష్ఠులని దేవుడు ఇక వాక్యం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. చాలా మంది అనుకుంటారు, అన్నీ ఉందే, నన్ను దేవుడు మాత్రం పట్టించుకునేది లేదు, నేను ఎందుకు ఈ స్థితిలో ఉన్నాను, ఎందుకు నేను ఎంతగా చదువుకున్నప్పటికీ కూడా నాకు ఉద్యోగం రాలేదు, ఎంతగా నేను ఉన్నప్పటికీ కూడా అందరి దగ్గర హేళనగా నన్ను మాట్లాడుచున్నారు, ఎంత పరిశుద్ధంగా ఉన్నప్పటికీ కూడా అందరూ నన్ను దూషిస్తుంటున్నారు, నన్ను ఈ విధంగా దూషిస్తున్నారని చాలామంది దుఃఖంతోనూ అదేవిధంగా గుబులుతోనూ ఉంటున్నారనమాట. అటువంటి వారికి దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నావని దేవుడు సూటిగా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూసినట్లయితే కొన్ని నిన్న ఉంటారు, ఈరోజు చూస్తే ఉండరు. ఒక్కొక్కరికి ఏ క్షణంలో మనము మరణిస్తామో మనకైతే తెలియదు. కానీ అదే మనం దేవుడు ఈ రోజు మనల్ని సజీవులకు ఉంచినాడంటే అది దేవుని యొక్క కృపను బట్టి. అదేవిధంగా దేవా, నన్ను ఈరోజు నువ్వు సజీవులకు ఉంచినావు, నీవు నన్ను ఏ విధంగా మీరు నువ్వు నన్ను వాడుకుంటావు దేవా, పరిచర్యలోను ఇక సమాజంలోను ఇతర వ్యక్తికి సహాయపడడంలోను మీ చిత్తమే మా పట్ల జరగాలని, నువ్వు అట్టువలే జీవించాలని ప్రభు యొక్క వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుచున్నాడు. సహోదరి సహోదరుడా, ఇక్కడ చూసినట్లయితే నువ్వు గొప్ప విలువైన వ్యక్తివే. దేవుని యొక్క చిత్తంలో చూసినట్లయితే ప్రతి ఒక్కరూ సామాన్యుడు మొదలుకొని సామంతుల వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ప్రణాళికలో ఉంటున్నారు. తల ఎంట్రుక ప్రతి ఒక్కటి ఆయన లెక్కించబడి ఉన్నదని ఇక వాక్యంలోనే పైన చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క ప్రార్థన, ప్రతి ఒక్కటి కూడా ఆయన నిన్ను వింటూ ఉంటున్నాడు అనమాట. ప్రతి ఒక్క ప్రార్థన, ప్రతి ఒక్క మీరు అడుగుతున్న ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క చిత్తానుసారంగా జవాబు దొరుకుతుంది. అదేవిధంగా దేవుని యొక్క ప్రణాళిక ప్రతి ఒక్కరూ కూడా విలువైన వారే అని యొక్క వాక్యం ద్వారా సూటిగా మనందరితోనూ మాట్లాడుచున్నాడు. ఇక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు, అందుని బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.